నమస్తే, నేను మీ సతీష్. YCP నేత మాజీ మంత్రి Perni Nani కూటమి ప్రభుత్వం పైన అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల పైన చేసినటువంటి కొన్ని విమర్శలు మాత్రం రాజకీయంగా చర్చనీయాంశంగా మారినాయి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఒకవైపున కూటమి ప్రభుత్వం పైన అనేక ఆరోపణలు విమర్శలు చేస్తున్నటువంటి క్రమంలో Perni Nani నిన్న చేసినటువంటి ఈ విమర్శని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి YCP నేత Perni Nani నిన్న ఏదో అధికారులతోటి మాట్లాడుతూ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర అక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఏవో పార్టీ కార్యాలయం దగ్గర మచిలీపట్నంలో ఉన్న కార్యాలయం దగ్గర ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ చేస్తున్నప్పుడు అక్కడికి వచ్చినటువంటి డిఎస్పీ తోటి అలాగే అధికారులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ నేత ప్రస్తుత మంత్రి మచిలీపట్నం ఎమ్మెల్యే Kollu Ravindra గారిని ఉద్దేశించి మాట్లాడుతూ నడమంత్రపు అధికారాన్ని చూసి ఈ రోజున కూటమి ప్రభుత్వము అలాగే తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ నేతలు మిడిసిపడతా ఉన్నారు, రోజులన్నీ ఒకేలా ఉండవు గుర్తుపెట్టుకోండి అంటూ ఆయన కొన్ని హెచ్చరికలు జారీ చేశారు. అంటే ఈ నడమంత్రపు అధికారం అని చెప్పి YCP నేతలు మాట్లాడడం ఈ రకమైనటువంటి విమర్శని ఎలా చూడాలి?
అంటే పేర్ని నానికి కొంచెం వయసు వచ్చిందేమో, వయసుతో పాటు ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఏదన్నా చిత్తభ్రమంలో బతుకుతున్నాడేమో మనకు తెలియదు. ఇక్కడ Kollu Ravindra ఎప్పటి నుంచో మంత్రిగా ఉన్నాడు. Kollu Ravindra కాదు, ఆయన మామగారు కూడా మంత్రే, నడికుదిటి నరసింహారావు. ఇంకా అంటే వాళ్ళకి అధికారం కొత్త కాదు, ఆ కుటుంబానికి అధికారం కొత్త కాదు, తెలుగుదేశం పార్టీకి అధికారం కొత్త అంతకన్నా కాదు. చంద్రబాబు నాయుడే నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే పేర్ని నానికి ఏంటి అంటే ఉక్రోషం పట్టలేక ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితుల్లో వెళ్ళిపోయాడు. అక్కడ ఏం జరిగింది? ఏమన్నా ఆఫీస్ కూలగొట్టారా? ఇప్పుడు YCP అధికారంలో ఉండగా ఏం చేసింది అంటే మొత్తం అన్ని జిల్లా కేంద్రాలు, అంటే మామూలుగా అంత ముందర పదమూడు జిల్లాలు ఉండేవి, వాటిని ఇరవై ఆరు జిల్లాలు చేసి, ఇరవై ఆరు జిల్లాలు చేసింది ఎందుకు అనుకున్నావు? ఆ ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో పార్టీ ఆఫీసులు పెట్టుకోవటానికి.
అది రెండు ఎకరాలు
ఒక్కొక్క పార్టీ ఆఫీస్కి రెండు ఎకరాల స్థలం. ఆ రెండు ఎకరాల స్థలం కూడా ఏంటి ఎక్కడ పెట్టాడు అంటే, అంటే జగన్మోహన్ రెడ్డి ఎట్లా ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తీసుకొచ్చి ఎట్లా ల్యాండ్ గ్రాబ్ చేశాడనేది చెప్పటానికి ఇది ఒక ఆయన పార్టీ ఆఫీసులు పెట్టుకున్న విధానం ఒక ఉదాహరణ. రెండు ఎకరాలు అక్కడ మొత్తం ఒక పది పదిహేను ఎకరాలు ఖాళీ స్థలం ఉన్న ఏరియాని సెలెక్ట్ చేసుకుంటాడు. సెలెక్ట్ చేసుకొని అందులో రెండు ఎకరాలు గవర్నమెంట్ కేటాయించినట్టు, పార్టీ ఆఫీసు నిర్మాణానికి కేటాయించినట్టు పెట్టుకుంటాడు. మిగిలిన పది పది ఎకరాలు పన్నెండు ఎకరాలు అవి దేనికి రా అంటే అవి పార్కింగ్ అంటాడు. అక్కడ మేమేం కట్టమంటాడు. పార్టీ ఆఫీస్ కట్టుకునేది రెండు ఎకరాల్లోనే అంటాడు. అంటే మొత్తం గవర్నమెంట్ సొమ్ము రెండెకరాలు అధికారికంగా రాయించుకొని ఇంకొక పది ఎకరాలు పన్నెండు ఎకరాలు అనధికారికంగా కబ్జా పెట్టే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేశాడు.
అదీగాక మనం కొన్ని జిల్లాల్లో, విశాఖ లాంటి జిల్లాల్లో కూడా చూసాము, నలభై కోట్ల రూపాయలు ఎకరా విలువ చేసే భూమిని కూడా వెయ్యి రూపాయలు లీజ్ కింద ముప్పై మూడేళ్లకి రాయించుకున్నాం.
అసలు అసలు మీకు అదొక్కటే కాదు, మీరు చెప్తున్న వైజాగ్లో, విజయనగరంలో, శ్రీకాకుళంలో అక్కడ ట్రైబల్స్ వచ్చి గొడవ చేశారు, ఇది మాకు కేటాయించిన ల్యాండ్ అని. మీకు అంతెందుకు, అమరావతిలో సీడ్ యాక్సెస్ రోడ్డుకి పక్కన, అంటే అక్కడి నుంచి అప్రోచ్ రోడ్డు వస్తుంది, సీడ్ యాక్సెస్ రోడ్డుకి అప్రోచ్ రోడ్డు వస్తుంది. ఆ అప్రోచ్ రోడ్డు మధ్యలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ల్యాండ్ ఉంది. అది ఎందుకు అంటే అది ఫిషరీస్ వాళ్ళకి సంబంధించింది. అక్కడ ఒక ట్యాంక్ ఉంది, చెరువు ఉంది, అందులో చేపలు పెంచుకోవటం అవి అటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. అది ఇరిగేషన్ ట్యాంక్. అది అక్కడ పార్టీ ఆఫీస్ కట్టాడు. కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఫస్ట్ కూలగొట్టింది అదే. అది కూలగొట్టంగానే మొత్తం రాష్ట్రంలో ఉన్న బిల్డింగులన్నీ కూలగొడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి ట్వీట్ పెట్టాడు. రాష్ట్రంలో ఉన్న బిల్డింగులన్నీ కూలగొట్టడానికి అక్కడ కూటమి ప్రభుత్వంకి భూదాహం ఏమీ లేదు కదా. వాళ్ళు భూ ఆక్రమణ నిషేధ చట్టాన్ని తీసుకొచ్చారు. నువ్వేం తెచ్చావు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తెచ్చి ఎవడైనా ఈ భూమి కోల్పోయిన వాడుంటే వాడికి కోర్టుకు కూడా వెళ్ళే అధికారం లేకుండా చేసావు నువ్వు. ఇప్పుడు కంప్లైంట్లు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వస్తున్న ప్రతి పది కంప్లైంట్లలో ఎనిమిది కంప్లైంట్లు భూ సంబంధిత విషయాలే. అన్నీ మనకి మనకు ఒక భూమి చూసొస్తారు, ఆ భూమి కబ్జా పెట్టాలనుకుంటారు, దాన్ని ట్వంటీ టూ ఏలో చేరుస్తారు. మొత్తం డీల్ అంతా అయిపోయిన తర్వాత ట్వంటీ టూ ఏ ఎత్తేస్తారు, వాళ్ళది అయిపోతుంది. ఈ తరహాలో రాష్ట్రం మొత్తం భూ కబ్జాలు పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ వీళ్ళేదో వాళ్ళ సొంత ఆస్తిలాగా పార్టీ ఆఫీసులన్నీ నావే అంటాడు. నువ్వు నువ్వు అది కట్టేది ఎవరు? అయోధ్య రామిరెడ్డి కాంట్రాక్ట్ ఇచ్చావు. అయోధ్య రామిరెడ్డి కాంట్రాక్టర్ని ఎంపీ, రాజ్యసభ సభ్యుడు, ఆయనకి పెద్ద పెద్ద కంపెనీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలు ఉన్నాయి, వాటికి కాంట్రాక్ట్లు ఇస్తావు, గవర్నమెంట్ కాంట్రాక్టులు. ఆ గవర్నమెంట్ కాంట్రాక్టులలో డబ్బులు తీసుకొని పార్టీ ఆఫీసులకు కట్టి ఇవ్వాలి నీకు. ఏమిటి నాటకాలు? ఎన్ని నాటకాలు ఆడతావు? నీకు నడమంత్రంగా అధికారం వచ్చింది, నీకు నడమంత్రంగా మంత్రి అయింది పేర్ని నాని. పేర్ని నాని ఎంత ఉన్నాడు? రెండు రెండు సంవత్సరాల మూడు నెలలు ఉన్నాడు మంత్రిగా. ఆ తర్వాత నువ్వు పనికిరావు మంత్రిగా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తీసేశాడు. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ విడతలో తీసుకున్నాడు, ఇతను ఏదన్నా పెర్ఫార్మెన్స్ బాగుంటుందేమోనని. పెర్ఫార్మెన్స్ బాగలేక తీసేశాడు. రెండు సంవత్సరాల మూడు నెలలకో నాలుగు నెలలకో తీసి అవతల పడేశాడు. నడమంత్రంగా నీకు మంత్రి పదవి వచ్చింది, నీకు నీకు ఈ అంటే ఈ సందర్భంగా వాళ్ళ నాన్న గురించి చెప్పుకోవాలి. పేర్ని కృష్ణమూర్తి గారు, ఆయన చాలా మర్యాదస్తుడు, చాలా మర్యాదగా ఉంటాడు, పబ్లిక్ తోటి అట్లాగే ఉంటాడు, పార్టీ నాయకులతోటి అట్లాగే ఉంటాడు. అతను అంత మంచితనం మంచితనం మూర్తిభవించిన తండ్రికి ఇటువంటి కొడుకు ఎట్ట పుట్టాడో మనకు తెలియదు. ఈయన కొడుకు ఇంకొకడు ఉన్నాడు, Perni Kittu అంటారు. కృష్ణమూర్తి అంటే తాత పేరు పెడితే తాత పేరు నామోషి అని చెప్పి తా మహానుభావుడు ఆయన పేర్ని కృష్ణమూర్తి గారు, ఆయన చాలా మర్యాదస్తుడని నేనే చెప్తున్నా. అంత మర్యాదస్తుడి పేరు పెడితే వీడికి తాత పేరు పెట్టుకోవటం అవమానంగా భావించి Perni Kittu అని పెట్టుకున్నాడు. అటెంప్ట్ మర్డర్ కేసులో ఉన్నాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే నీకు జనరేషన్ జనరేషన్కి ఎట్లా అతపాతాళానికి దిగిపోతున్నారో చూడు. ఈ రోజున కనుక పేర్ని కృష్ణమూర్తి గారు బతికున్నట్టయితే ఆయన నిజంగా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయి ఉండేవాడు, ఇటువంటి కొడుకు ఇటువంటి మనవడు ఉన్నందుకు. ఇక్కడ రాజకీయాలు, రాజకీయ నాయకులు ఎట్లా ప్రవర్తించాలి అనేది అది ఒక గైడ్ లైన్స్ ఉండాలి. ఇప్పుడు ఈ రోజున చూడు, మీకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా బూతులు మాట్లాడటల్లా. ఇప్పుడు ఇదే Kollu Ravindra బూతులు తిట్టమంటే రెండు నిమిషాల్లో Perni Nani చెవులు మూసుకునేలాగా తిట్టగలుగుతాడు, కానీ తిట్టడు, సంస్కారం. ఆయన అరెస్ట్ చేసినప్పుడు కూడా ఒక ఒక తప్పుడు కేసు పెట్టి, ఒక మర్డర్ కేసు పెట్టి అరెస్ట్ చేసినప్పుడు కూడా ఆయన ఏమి పరుష పదజాలం ఉపయోగించలే. అటువంటి అటువంటి మనిషిని నువ్వు నిన్ను నిన్ను ఇది చేస్తా, మళ్ళీ నేనే అధికారంలోకి వస్తా, రా అధికారంలోకి రా, వచ్చావు కదా, వచ్చిన తర్వాత ఏం చేసావు? నీకు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే వచ్చి కూటమి ప్రభుత్వాన్ని బెదిరించటం మొదలుపెట్టాడో అప్పుడు ఇటువంటి వీళ్ళందరికీ Perni Nani లాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ కొమ్ములు వచ్చినాయి. ఈ కొమ్ములు విరచాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే మున్సిపల్ అధికారులు ఎంక్రోచ్మెంట్స్ తీసేస్తారు, ఖచ్చితంగా బరాబర్ తీసేస్తారు. నీకు తీయకపోతే ట్రాఫిక్ కన్జెషన్లు అవి ఇవి చాలా ఉంటాయి. నీకు రోడ్లు క్లీన్గా చేయాలి, నీట్గా చేయాలి. నీలాగా చెత్త పన్ను వేసి ఆ చెత్త పన్నుని తీసుకెళ్ళి డైవర్ట్ చేసి నువ్వు ఇంట్లో పెట్టుకోవడం లా కాదు కదా ఇది. ఇది ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. అందుకని బరాబర్ నేను నేనైతే సతీష్ గారు, అది న్యాయస్థానాల్లో ఉన్నట్టుంది ఆ కేసు, పార్టీ ఆఫీసులకు సంబంధించింది. మామూలుగా గవర్నమెంటు ఇప్పటికైనా కానీ సత్వర చర్యలు తీసుకొని కోర్టులో ఆ కేసులు అవన్నీ ఒక కొలిక్కి వచ్చేలాగా చూసి కేసు బై కేసు స్టడీ చేసి జగన్మోహన్ రెడ్డికి ఉట్టుడియంగా అప్పణంగా ప్రభుత్వ ఆస్తిని పార్టీ ఆఫీసుల పేరుతో ఈ దొబ్బేసిన కార్యక్రమం మొత్తానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. YCP పార్టీకి ఇచ్చిన మొత్తం ల్యాండ్లన్నీ రద్దు చేయాలి.
మొన్న హయగ్రీవ దానికి చేశారు విశాఖపట్నంలో. ఆ తరహాలో మొత్తం అన్ని రద్దు చేయాలి. రద్దు చేసి ఎవరన్నా అడ్డుపడితే వాడిని అరెస్ట్ చేయాలి.
అంతేగాక ఈయన నడమంత్రపు అధికారం అని చెప్పేసి అని Perni Nani మాట్లాడుతూ ఉంటే, ఈ రోజున ఏదైతే వాళ్ళ పార్టీ ఆవిర్భావ దినోత్సవం, మరి ఆ సందర్భంగా ఆవిర్భావ దినోత్సవానికి జెండా ఎగరవేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఆయన చెప్పింది వింటే కూడా మరి నడమంత్రపు అధికారం ఎవరికి వచ్చింది అనేది అర్థమవుతుంది. ఆయన మాట్లాడుతూ పదిహేనేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్థానంలో పదేళ్లు ప్రతిపక్షంలోనే ఉన్నామని ఆయన చెప్పిన మాట, దాన్ని ఎలా చూసుకోవాలి?
ఇప్పుడు సమైక్య ఆంధ్రకి సంబంధించింది కాదు కదా. ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిన తర్వాత ఆయన అధికారం కోసం వెంపర్లాడాడు, రాలేదు. తర్వాత ఏదో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాడు. తర్వాత అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత నూట యాభై ఒక్క సీట్లు రాగానే తల పొగరెక్కి ముప్పై ఏళ్ళు నా కుర్చీ, అసలు ఈ కుర్చీ నాదే అన్నావు. ఏమైంది నీకు? నడమంత్రపు అధికారం వచ్చింది నీకు. నువ్వు ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో నీ పార్టీ పరి పొజిషన్ ఏంటో నీకే తెలియదు, ఎవడెక్కడున్నాడో తెలియదు, నీ విజయసాయి రెడ్డి ఎక్కడున్నాడో నీకే తెలియదు, నీ వైవి సుబ్బారెడ్డి ఏం చేస్తున్నాడో నీకు తెలియదు, నీ Sajjala Ramakrishna Reddy ఎక్కడికి పోయాడో నీకు తెలియదు. ఇప్పుడు ఎక్కడైనా కానీ ఏ సందర్భంలో అయినా కానీ జగన్మోహన్ రెడ్డి ఇదిగో ఈ సందర్భంలో డిగ్నిఫైడ్ గా ఒక ముఖ్యమంత్రిలాగా ప్రవర్తించాడు అని ఒక్క సందర్భం చెప్పండి సతీష్ గారు. మీరు ఎక్కడా కూడా అతనికి అసలు డిగ్నిఫైడ్ గా ఉందాము అన్న ఆలోచన లేదు. నీకు నిన్న మొన్న పవన్ కళ్యాణ్ పట్టుకొని నువ్వు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నాడు. అంటే ఎంత నోటి దూల, అంత అహంభావంతో ప్రవర్తించే నీకు ప్రజలు నీకు కూర్చోబెట్టారు. నీకు ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. మామూలుగా మామూలు మా సాధారణ పరిస్థితుల్లో చూస్తే మాజీ ముఖ్యమంత్రికి కొంతలో కొంతైనా గౌరవం దక్కుతుంది. అటువంటిది ఈ జగన్మోహన్ రెడ్డికి అసలు ఎవడు గౌరవించట్లేదు, ఎవరు గౌరవించట్లే. నీకు బతిల్నాడి బతిల్నాడి బెదిరించి గౌరవం తెచ్చుకుంటున్నాడు. ఇటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా పూర్తిగా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు, అభద్రతా భావంలో ఉన్నారు. అందుకనే ఎప్పుడైనా చూడండి, ఎవరికైనా ఆర్గ్యుమెంట్కి సబ్జెక్టు ఉంటే ఆర్గ్యూ చేస్తాడు, ఆర్గ్యుమెంట్కి సబ్జెక్టు లేకపోతే బూతులు మాట్లాడతాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చేసింది అదే, ఇప్పుడు చేస్తున్నదే అదే. బెదిరింపులు, బెదిరించటాలు, వాడిని బెదిరించటం, వీడిని బెదిరించటం, అధికారం కోల్పోయిన తర్వాత కూడా వీళ్ళు బెదిరిస్తున్న విధానం చూసిన తర్వాత ప్రజల్లో అసహ్యం మరింత పెరుగుతున్నది.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా, Perni Nani చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం వాళ్ళలో ఉన్నటువంటి అభద్రతా భావం, భయం అనేటువంటిది స్పష్టమవుతా ఉంది. అయితే వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరును చూసి మాత్రం ప్రజలు అసహ్యించుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తూ ఉన్నాయి అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.